Welcome to M G nine news. Kosigi sub స్టేషన్లో వాహనాల వేలం పాట విజయవంతం. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో special enforcement bureau S E B police స్టేషన్లో అక్రమ కర్ణాటక మద్యం తరలింపు వంటి వివిధ కేసులు సీజ్ చేయబడిన ఇరవై తొమ్మిది ద్విచక్ర వాహనాలకు కోసిగి సెబ్ సిఐ మహబూబ్ బాషా, ఎస్ఐ రమేష్ కుమార్లు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు assistant enforcement superintendent S P Vinod Kumar ఆధ్వర్యంలో ఈ రోజు కోసిగి సెబ్ పోలీస్ స్టేషన్ నందు వేలంపాట నిర్వహించారు. మండలంలోని వివిధ గ్రామాల నుండి ప్రజలు వేలంపాటను వీక్షించడానికి హాజరయ్యారు. మండలంలో పదహారు మంది ఔత్సాహికులు చలానా కట్టి వేలంపాటలో పాల్గొన్నారు. వేలంపాట గురించి అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ వినోద్ కుమార్ మాట్లాడుతూ, వాహనాల స్థితిని బట్టి ఆర్డీఓ నిర్ణయించిన రేటుకు వేలంపాట నిర్వహించబడుతుందని, అభ్యర్థులు చాలా ఉత్సాహంగా వేలంపాటలో పాల్గొంటున్నారని, రోడ్డు వర్త్ ఉన్న వాహనాలకు ప్రభుత్వం నుండి రిజిస్ట్రేషన్ పత్రాలు అందేలా చూస్తామని, వేలంపాటలో వచ్చే డబ్బును ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుందని అన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాబోయే ఎన్నికల్లో మద్యం ప్రభావం ఉండకుండా కర్ణాటక రాష్ట్రం నుంచి అక్రమ మద్యం తరలింపు జరగకుండా బార్డర్ వెంబడి దాడులు నిర్వహించడం జరుగుతుందని, ఇప్పటికే కోసిగి సెబ్ సిఐ మహబూబ్ బాషా తన సిబ్బందితో దాడులు నిర్వహించి కర్ణాటక మద్యాన్ని వాహనాలను సీజ్ చేయడం జరిగిందని, ముందు ముందు ఇంకా ఎక్కువగా నిఘా ఉంచి కర్ణాటక మద్యం అదుపు చేయడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.
మూడోసారి.
మూడోసారి టోకెన్ నెంబర్ పన్నెండు.
ఆ, నేను అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ కర్నూలు జిల్లా వినోద్ నా పేరు. ఇవాళ కోసిగి ఎస్ఈబి స్టేషన్ నందు ఆక్షన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం మీద కోసిగి స్టేషన్లో ఇరవై తొమ్మిది ఇది వరకు అక్రమ మద్యం, అక్రమ నాటుసారా వీటిల్లో తరలించిన వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. వీటికి మాకు పై అధికారుల నుంచి ఆక్షన్ ఆర్డర్స్ వచ్చాయి. దానికి సంబంధించి ఆక్షన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆక్షన్ కూడా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఇంకా ఆర్టీఓ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్టీఓ వాళ్ళు ఇచ్చిన వాల్యుయేషన్ ప్రకారము రోడ్ వర్తి వెహికల్స్కి అయితే కానీ, స్క్రాప్ వెహికల్స్కి అయితే కానీ ఇక్కడ ఆక్షన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరుగుతుంది. తదుపరి దానికి సంబంధించి ఆక్షన్లో జిఎస్టీ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. బిడ్డర్స్ నుంచి జిఎస్టీ కలెక్ట్ చేసి జిఎస్టీ డిపార్ట్మెంట్కి రిమిట్ చేయడం జరుగుతుంది. మిగతా అమౌంట్ మొత్తం గవర్నమెంట్కి ఇవాళే రెమిట్ చేయడం జరుగుతుంది. రోడ్ వర్తి సంబంధించిన వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటికి ప్రభుత్వం నుంచి వాళ్ళకి రిజిస్ట్రేషన్ అందేలాగా మేము చూడడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఆ, తదుపరి ఆదేశాలు కూడా పాస్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎలక్షన్స్ రానున్న నేపథ్యంలో మన కోసిగి సబ్ స్టేషన్ సిఐ గారు మరియు.